కూడా ఇక్కడ మేళాకు చేసిన అందరూ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా.
అని చెప్పేసి మా మహిళా విభాగం మహిళలు
జై మార్కండేయ, జై పద్మశాలి.
జరిగే మహాసభ
మనం హైదరాబాద్ కు మరి లేస్తే పువ్వ, మరి రెక్కాడితే డొక్కాడేటువంటి కులాలు మనై, మరి మొక్కలు నేస్తనేటువంటి మనకు పువ్వ గడిచే పరిస్థితి ఉండే. ఈనాడు హైదరాబాద్కు వచ్చి ప్రత్యామ్నాయ పనుల మీద ఆధారపడి మరి రకరకాల వృత్తి చేసుకుంటూ మనం ఎక్కడున్నామో ఎవరు తెలియని పరిస్థితి ఉన్నది. అలాంటి వాళ్ళందరం కూడా ఒకదాటి చేరే విధంగా గత నలభై సంవత్సరాల పైచీ నుంచి కూడా ఈ వేదికలు ఏర్పాటు చేసుకొని అందరం కూడా ఐక్యంగా ఉన్నాం. నేను ఇక్కడ ఉన్నాను, అక్కడ ఉన్నాం అని చెప్పి పరిచయం చేసుకునే వేదికగా ఇవాళ ఇవాళ ఈ పది వేదికలు ఏర్పాటు కావడం చాలా శుభసూచకం. ముఖ్యంగా పద్మశాలి రాజకీయంగా ఎదగకపోతే మనకు ఉన్నటువంటి అవకాశాలు రానటువంటి పరిస్థితి ఉన్నది. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో కేవలం తొమ్మిది మంది జెడ్పీటీసీలు ఉన్నాం, పన్నెండు మంది ఎంపీపీలు ఉన్నాం. మన వాస్తవానికి యాభై మంది ఎంపీపీలు ఉండాలి, యాభై మంది జెడ్పీటీసీలు ఉండాలి, ఐదు మంది సర్పంచులు ఉండాలి. మరి ఎందుకు వెనుకబడి పడుతున్నాం? పది మంది ఎమ్మెల్యేలు ఉండాలి. మరి ఎందుకు ఆ అవకాశం రావట్లేదు? మరి ఎందుకు మనం వచ్చిన అవకాశం వినియోగించుకోవట్లేదు విషయాలు కూడా గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు నెరవేరే విధంగా బీసీ ఉద్యమంలో మనందరం కూడా సమితులై మరి రాజకీయంగా మన వెనుకబాటుతనాన్ని నెట్టివేసి ముందు వరుసలో ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నా. మరి ఇప్పుడు ప్రభుత్వం కూడా మనం చూస్తున్నాం, నాలుగు కార్పొరేషన్లు ఉన్నాయి. ఒకటి చేనేత కార్పొరేషన్, ఒకటి ఐరన్ కార్పొరేషన్, ఒకటి పవర్ లూమ్ కార్పొరేషన్, ఒకటి పద్మశాలి కార్పొరేషన్. ఇప్పటి వరకు సంవత్సరం అవుతున్నా ఒక్కటంటే ఒక కార్పొరేషన్ ని భర్తీ చేయకపోవడంలో మరి పద్మశాలుల పట్ల వాళ్ళకున్న ప్రేమ, చిత్తశుద్ధి ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. వెను వెంటనే పద్మశాలులకు ఇచ్చేటువంటి నాలుగు కార్పొరేషన్లను అమలు మరి మా పద్మశాలి సోదరులకు వచ్చే విధంగా ఉండాలి. అదేవిధంగా రాష్ట్రంలో మరి మాకు మంత్రివర్గంలో మంత్రి స్థానం లేదు. మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా మాకు మంత్రి స్థానంలో మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. రాజ్యసభలో మా ఎప్పుడు కూడా పార్లమెంట్ లో రాజ్యసభలో మా వాళ్ళ వాది ఉండేది, మా మా మాట వినిపించుకోవడానికి అవకాశం ఉండేది. ఇప్పటికీ మరి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, మరి ఆ తెలుగుదేశం ప్రభుత్వం కూడా మాకు రాజ్యసభ కూడా అవకాశాలు కల్పించి రాజకీయ ప్రాతినిధ్యం కల్పించకపోతే మేము ఖచ్చితంగా బొందాయి పెడతాం. రాజకీయంగా పద్మశాలి కూడా అందరం కూడా ఒక తాటికి వస్తున్న విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి కూడా ఈ సభా వేదికంగా మనం చేస్తూ జై మార్కండేయ.